హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మనకైతే మైటెర్ నుంచి చాలా అంటే చాలా ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదే మన హాల్వింగ్ గురించి తెలుసుకోబోతున్నాం. మనందరికీ కూడా మైనింగ్ స్పీడ్ అయితే ఇష్ట తగ్గిందండి. సో అది ఎందుకు తగ్గింది, దాని యొక్క పర్పస్ ఏంటి మొత్తం తెలుసుకోబోతున్నామండి. గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినటువంటి సబ్స్క్రైబ్ బటన్ మీరు కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే ఎక్కువ వీడియో షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాం. ఖచ్చితంగా ఇక్కడ మన మైటెరెక్స్లో అండి, మన మైటర్ యూనివర్స్లో అయితే ఒక హాల్వింగ్ అప్డేట్ అయితే మనకి రావడం అయితే జరిగింది. అది కూడా సెకండ్ అండి, మైటెర్ సెకండ్ హాల్వింగ్ షెడ్యూల్ మరియు సిస్టమ్ అప్డేట్ నోటీస్, ఈ రెండు కూడా మనకైతే రావడం జరిగిందండి. సో ఈ అప్డేట్లో ఏముంది, ఇది మన మీద ఏం ఎఫెక్ట్ చూపించింది, ఇది మనకి గుడ్ న్యూసా బ్యాడ్ న్యూసా తెలుసుకోబోతున్నాం అండి. గమనించాలి. ఇక్కడ చూసినట్లయితే మైటెర్ కోసం రెండవ హాల్వింగ్ డిసెంబర్ పదహారున ప్రారంభం కానుంది. రెండవ హాల్వింగ్ అనేది డిసెంబర్ పదహారు నుంచి మనకి స్టార్ట్ కాబోతుంది. హాల్వింగ్ అంటే మీకు సింపుల్గా చెబుతాను, ప్రతి మైనింగ్ ప్రాజెక్ట్ కూడా ప్రతి మైనింగ్ ప్రాజెక్ట్ కూడానండి హాల్వింగ్ పీరియడ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. హాల్వింగ్ అంటే వాళ్ళకి రావాల్సిన సమ్ పర్సంటేజ్ అయితే ఉంటుందండి, వాళ్ళకి రావాల్సిన కమ్యూనిటీ అయితే ఉంటుంది. ఇంత కమ్యూనిటీ వచ్చిన తర్వాత మన మైనింగ్ స్పీడ్ అయితే మనం తగ్గిద్దాము అనే ఒక రూల్ అయితే ఉంటుందండి. దీన్నే హాల్వింగ్ సిస్టమ్ అయితే అంటారు. ఇది ప్రతి మైనింగ్ ప్రాజెక్ట్కి ఉంటుంది. ప్రతి మైనింగ్ ప్రాజెక్ట్లో కూడా పర్టికులర్ టైం చూసినట్లయితే మైనింగ్ స్పీడ్ అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. మనం మైనింగ్ చేసే ఏ ప్రాజెక్ట్ అయినా సరే, టిక్కాయిన్ అయినా, స్ప్రౌట్ అయినా, ఇంటర్లింక్ అయినా, ఏదైనా సరేనండి, ఈ యొక్క హాల్వింగ్ పీరియడ్ ఖచ్చితంగా ఉంటుందండి. సో మనకి వీళ్ళు ఏం చెబుతున్నారంటే ఈ యొక్క సెకండ్ హాల్వింగ్ పీరియడ్ అయితే మనకి డిసెంబర్ పదహారు నైట్ నుంచి మనకైతే అమలు కానుంది. సింపుల్గా చెప్పాలంటే మనకి పదిహేడు నుంచి పదిహేడో తారీఖు నుంచి అంటే ఇవాళ నుంచి మనకైతే ఇది స్టార్ట్ కూడా అయిపోయిందండి. మైటెర్ ఈకోసిస్టంలో దీర్ఘకాలిక స్థిరత్వం మరియు విలువను బలోపేతం చేయడానికి ఇది ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుంది. ఎప్పుడు కూడా సప్లై అనేది ఒకేలా ఉండదు కదండి. సప్లై అలాగే ఉంటుంది కానీ మనకు వచ్చే మైనింగ్ స్పీడ్ అనేది ప్రతి మైనింగ్ ప్రాజెక్టులో తగ్గుతుంది. ఎందుకంటే అది కూడా సిస్టమ్ స్టెబిలిటీ కోసం మాత్రమే కాబట్టి చేస్తున్నారండి. ఫర్ ఎగ్జాంపుల్కి మనం చూసినట్లయితే ఒక పదివేల కోట్లు అనుకుందాం సప్లై వచ్చేసి, అది ప్రతి వ్యక్తికి కూడా సమానంగా పంచడం కుదరదండి. సో కొంతమంది అయితే ముందుగా వస్తారు, కొంతమంది లేట్గా వస్తారు. కాబట్టి ముందు వచ్చిన వాళ్ళు అదేవిధంగా లేట్గా వచ్చిన వాళ్ళకి కూడా ఒకేలాగా బెనిఫిట్ ఉండదు కదండి ఏ ప్రాజెక్టులో అయినా సరే. సేమ్ అదేవిధంగా మైనట్ మన మైనింగ్లో కూడానండి, మొదట్లో ఉన్న వాళ్ళకైతే మైనింగ్ స్పీడ్ బాగా ఉందండి. ఇప్పుడైతే మనకి అందరికీ కూడా, మీకు నాకు అందరికీ కూడా, ఇంకా కొత్త వాళ్ళందరికీ కూడా మైనింగ్ స్పీడ్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే తగ్గిందండి. సో మీకు ఖచ్చితంగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇలా తగ్గడం కూడా మంచిదే, ఎందుకంటే ఎప్పుడు ఒకేలాగా ఇచ్చుకుంటూ వెళ్ళారనుకోండి, కాయిన్ కంటూ ఒక ప్రైస్ ఉండదు, ఖచ్చితంగా స్టేబిలిటీనెస్ కూడా ఉండదు, స్టేబుల్నెస్ ఉండదండి. సో స్టేబుల్నెస్ ఉండాలి, ప్రాజెక్టు విజయవంతంగా ఉండాలంటే హాల్వింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ భూమి మీద ఉన్న ప్రతి మైనింగ్ ప్రాజెక్ట్లో అయితే ఇది అమలైతే అవుతుందండి. సో అది మీరు గమనించాలి.
పదిహేడు రోజువారీ చెక్ ఇన్ ఈవెంట్ సృష్టీకరణ. రోజువారీ చెక్ ఇన్ ఈవెంట్ ప్రతి నెల మొదటి రోజు నుంచి రీసెట్ చేయబడుతుంది. ఇవాళ నుంచి చూసినట్లయితేనండి మనకి డైలీ చెక్ ఇన్ ఈవెంట్ ఉంటుంది కదా, ఆ ఈవెంట్ అయితే మనకి ప్రతి నెల కూడా ఫస్ట్ తారీఖు నుంచి మనకైతే ఇక్కడ రీసెట్ చేయబడిందండి. సో కొత్త వాళ్ళు ఉంటే గమనించండి, ఒకటో తారీఖు నుంచి మనకైతే ఆ యొక్క డైలీ చెక్ ఇన్ ఈవెంట్ అయితే వర్క్ అయితే అవుతుంది. ఇప్పుడు కూడా చేసుకోవచ్చు, కానీ ఇప్పటి నుంచి మాత్రం ఒక చిన్న రూల్ అండి. ఇంతకుముందు ఏంటంటే మనం నెలలో ఏ రోజు చేసుకోకపోయినా పదిహేనో తారీఖు పదహారో తారీఖు వచ్చామనుకోండి, పదిహేడో తారీఖు చేసుకున్నాం అనుకోండి ఆ రోజు వచ్చేది. కానీ ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ తారీఖు నుంచి మనమైతే ఇక్కడ ఉంటుందని చెబుతున్నాను లెక్క అయితే. కాబట్టి రోజువారీ చెక్ ఇన్ ఈవెంట్ కోసం సగానికి తగ్గించే నియమం. సో అక్కడ కూడా మనకైతే హాల్వింగ్ అయితే ఉంది, అక్కడ కూడా మనకైతే హాల్వింగ్ అయితే ఉందండి. మనకి ఎప్పుడు వచ్చే లెక్క కాకుండా సగం వరకు కాయిన్స్ అయితే తగ్గుతాయి. మైనింగ్లో కూడా సగం తగ్గినట్లే సేమ్ డైలీ చెక్ ఇన్ ఈవెంట్లో కూడా సగం స్పీడ్ అయితే తగ్గుతుంది, సగం కాయిన్స్ తగ్గొస్తాయండి. జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి ప్రారంభమవుతుంది. జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇది స్టార్ట్ అయితే అవుతుందండి. ఈ హాల్వింగ్ అప్లికేషన్ రోజువారీ చెక్ ఇన్ ఈవెంట్కి మాత్రమే వర్తిస్తుంది. చెప్పాను కదండి, రోజువారీ చెక్ ఇన్ ఈవెంట్కి మాత్రమే వర్తిస్తుంది. అంటే స్లో బాగా అవుతుంది, కాయిన్స్ కూడా తగ్గుతాయండి. మరియు ఇతర సిస్టంలో లేదా రివార్డులను ప్రభావితం చేయదు. సో అర్థమైంది కదా, ఇది డైలీ చెక్ ఇన్ ఈవెంట్కి మాత్రమే ప్రభావితం చూపుతుంది. మనం యాడ్స్ చూసినా టాస్క్లు చేసినా సరే వచ్చి ఈఎక్స్పీ పాయింట్స్ కానీ ఎంటీ కాయిన్స్ కానీ దానికేం సంబంధం లేదు. జస్ట్ ఇది చెక్ ఇన్ ఈవెంట్ కోసం మాత్రమే. ఎవరైతే యాడ్స్ చూసుకుంటూ రెగ్యులర్గా టాస్క్లు చేస్తారో వాళ్ళకి వచ్చే కాయిన్స్ యథావిధిగా అలాగ వస్తేనే తగ్గించట్లేదు. సో అది ఒక మంచి విషయమే. కొంతమంది వినియోగదారులు ఇటీవల ఎదుర్కొన్న సమస్యల గురించి కూడా మాకు తెలుసు. ఈ విషయాలను ప్రాధాన్యతతో నిర్వహిస్తున్నాము మరియు ఈ సమస్యలను పరిష్కరించే సిస్టమ్ అప్డేట్లను ఈ వారంలోనే విడుదల చేయడానికి ప్రణాళిక చేయబడింది. మన యూజర్స్ అండి, మైటర్ యూజర్స్ కొంతమంది అయితే కొన్ని గ్లిచెస్తో ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి సంబంధించిన ఫీడ్బ్యాక్ అయితే మేము తీసుకున్నాము. ఈ వీక్లోనే ఈ వీక్లోనే కొత్త అప్డేట్ వర్షన్ అయితే మనకైతే రాబోతుంది. మా బృందం సున్నితమైన మరియు సకాలంలో మెరుగుదలను నిర్ధారించడానికి కృషి చేస్తుంది. సో మైటేర్ మరింత స్థిరమైన మరియు నమ్మదగిన అనుభవాన్ని అందించడానికి అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. మీ సహనానికి మద్దతుకు ధన్యవాదాలు. సో ఈ ప్రాజెక్ట్ అనేది చాలా చాలా సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్ ఉండడానికి అయితే ఏమైతే చేయాలో అవన్నీ కూడా వీళ్ళైతే one by one one by one చేసుకుంటూ వెళ్తున్నారండి. సో ఖచ్చితంగా మనమైతే అందరం కూడా త్వర త్వరగా మైనింగ్ చేసుకొని ఆ యొక్క సప్లైని మనం ఖచ్చితంగా యూస్ చేసుకోవాలి. రెండు వేల కోట్లు అండి, రెండు వేల కోట్ల వరకు మనకైతే ఇక్కడ సప్లై అవుతుంది. సో అందరూ కూడా బాగా మైనింగ్ చేసుకొని సప్లైని మనం అవజేయాలి. అప్పుడైతేనే అక్కడ లిస్టింగ్ కార్యక్రమాలు ఫాస్ట్గా అవుతాయండి. ఇంకో చిన్న విషయం, హాల్వింగ్ పీరియడ్ ఉందంటే లిస్టింగ్కి దగ్గర పడుతున్న సిస్టమ్ అని అర్థం. హాల్వింగ్ పీరియడ్ ఎప్పుడైతే వస్తుందో ఆ యొక్క కాయిన్, ఆ యొక్క ప్రాజెక్ట్ అనేది లాంచింగ్కి దగ్గర అవుతుంది, అఫీషియల్ లాంచింగ్ అయితే దగ్గర అవుతుందని ఒక మీనింగ్ అండి. సో ఇది ఎవరు కూడా నెగిటివ్ తీసుకోక్కర్లేదు, ఇది ఒక పాజిటివ్ వేలోనే చూడాలండి. సో ఖచ్చితంగా అది గమనించి రెగ్యులర్గా మైనింగ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను అందరూ కూడా. ఇంకా దాంతోపాటు ఈ విధంగా మనకైతే సెకండ్ హాల్వింగ్ అనేది రావడం అయితే జరిగిందండి. సో మన కోర్ టీమ్ ఏం జరుగుతుందంటే ఇది ఒక స్టేబుల్ ప్రైస్ కోసం మాత్రమే చేస్తున్నాము, స్టేబుల్ కాయిన్ ప్రైస్ కోసం మాత్రమే ఇదంతా మేము చేస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా దాన్ని అయితే అర్థం చేసుకోగలరు అంటున్నారండి. సో మీకు కూడా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా దాంతోపాటు మీరు అక్కడ చూసినట్లయితే మన కరెంట్ పాయింట్ అఫీషియల్స్ని చూడండి, ఇక్కడ కాంట్రిబ్యూషన్ అండి. మనందరం కూడా రెగ్యులర్ మైనింగ్ చేస్తాం కదా, మీరు కూడా కావాలనుకుంటే ఒకసారి యాప్ ఓపెన్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇది ఈరోజు పిక్ అండి, ఇది ఈరోజు స్క్రీన్ షాట్. నూట పదిహేడు కాయిన్లు వస్తున్నాయి పర్ అవర్కి, నూట పదిహేడు కాయిన్స్ అయితే పర్ అవర్కి అయితే వస్తున్నాయి ఇక్కడ ఇవాళ. కానీ నిన్న ఏంటంటే చూడండి, ఇక్కడ నేను నిన్నటి ప్రూఫ్ తీసుకొచ్చాను మీకోసం. రెండు వందల ముప్పై నాలుగు కాయిన్స్ పర్ అవర్ అయితే వస్తున్నాయి. సో చూసారు కదా, నిన్నటికి ఇవాళకైతే మనకి మైనింగ్ స్పీడ్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది. నిన్న వంద వచ్చే వాళ్ళకి ఇవాళ నుంచి యాభై వస్తాయి. నాకు నిన్న రెండు వందల ముప్పై నాలుగు అండి, నిన్న నిన్నటి వరకు మాత్రమే. హాల్వింగ్ పీరియడ్ మనకి ఓపెన్ అయిపోయింది కాబట్టి ఇవాళ నుంచి నాకైతే నూట పదిహేడు కాయిన్స్ మాత్రమే నాకైతే రావడం జరుగుతుంది. సో దీనికి ఎవరు కూడా అతీతులు కాదండి, ఎంత టీం ఉన్నా సరే. సో అది గమనించాలి. మనకైతే హాల్వింగ్ ఉన్నప్పుడు మాత్రమే కాయిన్కి దానికి సంబంధించిన విలువ ఉంటుంది మార్కెట్లో. హాల్వింగ్ లేకపోతే ఎప్పటికీ విలువ అయితే ఉండదండి. సో అది మీరు గమనించాలని కోరుకుంటున్నాను. సో మైనింగ్ స్పీడ్ అనేది యాభై శాతం మనకైతే తగ్గింది. అందరికీ వర్తిస్తుంది ఇది, అందరికీ కూడా వర్తిస్తుంది, నాకైనా సరే మీకైనా సరే ఎవరికైనా సరేనండి. సో ఇది ఖచ్చితంగా మనమైతే ఇక్కడ నెగిటివ్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. మన యొక్క ప్రాజెక్ట్ అనేది లాంచింగ్కి దగ్గర అవుతుంది, కమ్యూనిటీ బాగా వస్తుందని సంతోషపడాలి. సో నేనైతే అలాగే ఫీల్ అవుతున్నానండి. అది మీరందరూ కూడా ఖచ్చితంగా అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో ఈ యొక్క ప్రాజెక్ట్ అనేది రెండు వేల ఇరవై ఆరులోనే రెండు వేల ఇరవై ఆరులోనే మనకైతే లిస్టింగ్ అయితే అవుతుందండి. సో అది గమనించి మీరందరూ కూడా ఎక్కువ కాయిన్స్ కలెక్ట్ చేసుకోండి. అది మీ యొక్క భవిష్యత్తుకి అయితే ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది కాబట్టి చూస్తున్నానండి. అది కూడా మీకోసమేనండి. సో మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. హాల్వింగ్ పీరియడ్ అయితే మనకి స్టార్ట్ అయిపోయింది. ఇంకా చాలా అంటే చాలా మైనింగ్ యాప్స్లో మనకైతే లేటెస్ట్ అప్డేట్లు అన్నీ ఉన్నాయండి. One by one one by one కూడా కవర్ చేస్తాను. చాలా అంటే చాలా గొప్ప అప్డేట్లు మనకైతే ఉన్నాయండి. రెండు వేల ఇరవై ఆరులో చాలా ప్రాజెక్టులు మనకైతే లిస్టింగ్ అవకాశాలు అయితే ఉన్నాయి. సో అది గమనించి మీరు అందరూ కూడా యాక్టివ్గా ఉండి మైనింగ్ అయితే చేసుకుంటారని కోరుకుంటున్నానండి. సో మీకు కూడా ఖచ్చితంగా అర్థమైంది అనుకుంటున్నాను. ఆ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన టీం సభ్యులకు, గ్రూప్ సభ్యులకు వాట్సాప్లో షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఏ విధంగా ఉండాలని కోరుకున్నాను ఖచ్చితంగా. Thank you.